జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఒకనాడు ద్రోణుడు అర్జునుని చూసి ఇలా చెప్తాడు. అర్జున, నా గురువు అగ్నివేశుడు. ఆయన అగస్త్యునకు శిష్యుడు. నా గురువు నాకు అతి భయంకరమైన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని నాకు ఇచ్చారు. అతి శక్తివంతమైన అత్యంత ప్రమాదకరమైన ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని నేను నీకు ఇస్తాను. జాగ్రత్త. ఈ అస్త్రాన్ని నీవు ఎట్టి పరిస్థితులలో మానవుల మీద ప్రయోగించకూడదు. అలాగే దానిని ఎలా ప్రయోగించాలో, దానిని ఎలా ఉపసంహరించాలో కూడా అర్జునుడికి నేర్పిస్తాడు ద్రోణుడు. అప్పుడు అర్జునుడు ఎంతగానో సంతోషించి గురువుగారికి అంటే ద్రోణుడికి ప్రమాణం చేసి ఇలా అంటాడు. నేను ఎట్టి పరిస్థితులలో మానవుల మీద ప్రయోగించనని మాట ఇస్తాను అని అంటాడు. అలా అర్జునుడు ధనుర్ధారులందరిలో కూడా సర్వశ్రేష్ఠుడు అయ్యాడు. తరువాత కొన్నాళ్లకు ద్రోణుడు తన శిష్యుల యొక్క అస్త్ర విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శింపచేయాలని భావించి భీష్ముడితో మాట్లాడి పెద్ద రంగస్థలాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ తరువాత పెద్దలందరినీ అంటే సకల రాజులను, గురువులను అందరినీ పిలిపించాడు. అప్పుడు రంగస్థలం మీద ముందుగా భీముడు, దుర్యోధనుడు తమ గదా ప్రావీణ్యాన్ని చూపించారు. తరువాత గొప్ప వీరుడు, పాండవ శ్రేష్ఠుడు, గొప్ప ధనుర్ధారి అయిన అర్జునుడు రంగప్రవేశం చేయగానే అతనిని చూసి ప్రజలందరూ లేచి నిలబడి జేజేలు పలుకుతారు. తరువాత అర్జునుడు తన దగ్గరున్న అతి భయంకరమైన అస్త్రశస్త్రాలను ప్రయోగించి మరలా వాటిని ఉపసంహారము చేసి అందరినీ కూడా మంత్రముగ్ధులను చేసి ఆశ్చర్యానికి గురిచేస్తాడు. అప్పుడు అందరు రాజులు, పెద్దలు, ప్రజలు అందరూ కూడా అర్జుని అస్త్రశస్త్ర నైపుణ్యాన్ని చూసి ఎంతగానో మెచ్చుకున్నారు. ఇంతలో అక్కడికి పొడవైన మద్ది చెట్టులాగా ఎత్తైనవాడు తన సహజ కవచకుండలాలతో సూర్యునిలాగా ప్రకాశిస్తూ బంగారు వర్ణంతో మెరిసిపోతూ ధనుస్సును ధరించి కర్ణుడు అక్కడికి వస్తాడు. తరువాత కర్ణుడు రంగస్థలంలో ఉన్న కృపాచార్యులకు, ద్రోణాచార్యులకు నమస్కరించి అర్జునుడి వైపు చూసి, నీవు ప్రదర్శించిన విద్యలన్నిటినీ నేను ప్రదర్శించగలను అని పలుకుతాడు. ప్రదర్శించినవన్నీ కర్ణుడు అవలీలగా ప్రదర్శించాడు. అది చూసిన దుర్యోధనుడు తన తమ్ములతో కలిసి కర్ణుడి దగ్గరకు వచ్చి నాతో స్నేహం చేయమని అడుగుతాడు. ఆ తరువాత కర్ణుడు అర్జునుడిని చూసి, చేతనైతే నాతో ద్వంద్వ యుద్ధం చెయ్యి అర్జున, అప్పుడు మనలో ఎవరు గొప్పో తెలిసిపోతుంది అని అంటాడు కర్ణుడు. ఇంతలో కృపాచార్యుడు, ఓ karna, అర్జునుడు పాండురాజుపుత్రుడు, కుంతీదేవి కుమారుడు, మరి నీవు ఎవరో చెప్పు అని అంటాడు. అప్పుడు కర్ణుడు ఏమీ మాట్లాడకుండా తల వంచుకుంటాడు. అది చూసిన దుర్యోధనుడు, ఆచార్యదేవా, శాస్త్ర ప్రకారము రాజులకు మూడు విధములైన పుట్టుకలున్నాయి కదా. అందున ఒకటి సత్కులమునందు పుట్టినవాడు, రెండు శూరుడైనవాడు, మూడు గొప్ప సేన ఉన్నవాడు. అవును కదా ఆచార్య, ఒకవేళ అర్జునుడు రాజుగాని వానితో యుద్ధము చేయను అని అంటే నేను నా స్నేహితుడైన కర్ణుణ్ణి ఇప్పుడే అంగరాజ్యముని ఇచ్చి పట్టాభిషేకం చేయుచున్నాను.
అని చెప్పి వెంటనే పుష్పములతోనూ జలముతోనూ కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా చేస్తాడు. ఆ తరువాత కర్ణుడిని పెంచిన తండ్రి అతిరథుడు రంగస్థలమును ప్రవేశించగా కర్ణుడు లేచి తండ్రికి నమస్కరిస్తాడు. అది చూసి అందరూ కర్ణుడు సూతపుత్రుడు అని తెలుసుకుంటారు. అది చూసిన భీముడు కర్ణుడు సూతపుత్రుడు కాబట్టి అంగరాజ్యాన్ని ఏలడానికి అర్హుడు కాదని పలికాడు. అది విన్న దుర్యోధనుడు, సూర్యుల యొక్క పుట్టుక, నదుల యొక్క పుట్టుక ఎవరికీ తెలియవు. ద్రోణాచార్యులు కుండ నుంచి పుట్టారు కదా, కృపాచార్యులు రెండు దబ్బుల నుండి పుట్టారు కదా, మీ పుట్టుకలు కూడా ఎలా కలిగినవో నాకు తెలుసు. కర్ణుడిని అతిరథ కుమారుడు అనడం సరికాదు. సహజ కవచకుండలాలు కలిగి విశేష కాంతితో వెలుగుపోతున్న ఇతడు అతని పుత్రుడు కానే కాదు, అంటే సూతపుత్రుడు కాదు అని చెప్పి ఇతడు అంగరాజ్యమునే కాదు సమస్త భూమండలాన్ని ఏలదగినవాడు అని చెప్తాడు దుర్యోధనుడు. ఆ మాటలకు కర్ణుడు ఎంతగానో సంతోషించి దుర్యోధనుడి దగ్గరికి వచ్చి తనతో చేయి కలిపి, ఈనాటి నుండి మన స్నేహబంధాన్ని ఎవరూ విడదీయలేరు మిత్రమా అని పలుకుతాడు. అంతలో సూర్యాస్తమయం జరుగుతుంది. కురు పాండవ కుమారులు భీష్ముడితో కలిసి తమ ఇళ్లకు వెళ్ళిపోతారు.